అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నీతోనే నేను రెండవ భాగము. పెళ్ళికి ఒప్పుకోమని అంటుంది. పెద్దవాళ్ళకంటే తెలియదు, మీకైనా అని ఇంకా ఏదో అనబోతూ ఉంటుంది. అప్పటిదాకా ఎంతో ఓర్పుగా నిలబడిన మీనాక్షి గారు ఇంకా ఆగలేక వెంటనే లోపలికి వచ్చి నేహ అని గట్టిగా అరుస్తారు. ఆవిడ అలా సడన్గా రావటంతో నేహ షాక్ అవుతుంది. కిచెన్లో నుండి వచ్చిన అరుణ గారికి మీనాక్షి కనపడకపోవటం, పైనుండి గట్టిగా అరుపులు వినపడటంతో ఆవిడ కూడా పైకి వస్తూ ఉంటారు. మీనాక్షి గారు సీరియస్గా, ఇంకొక మాట హర్ష గురించి మాట్లాడావో మర్యాదగా ఉండదు. అసలు నీకు హర్ష గురించి ఏం తెలుసని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? మేమేమి నిన్ను బలవంతంగా పెళ్లికి ఒప్పించడానికి రాలేదు. మీ మామ్ నీకు మనస్ఫూర్తిగా ఇష్టమని చెప్పాకే వచ్చాము అని అరుస్తూ ఉద్వేగానికి లోనవుతారు. దానితో ఆవిడకి కొంచెం ఆయాసం వస్తుంది. అది చూసి హర్ష వెంటనే మామ్ ప్లీజ్ రిలాక్స్ అని చెప్పి వెంటనే అక్కడ ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి అక్కడున్న వాటర్ని ఇస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చి చూస్తున్న అరుణ గారికి మీనాక్షి గారు ఎందుకు అంత బాధపడుతున్నారో, అక్కడ ఏం జరిగిందో అర్థం కాదు. అప్పటి నుండి కిందికి వచ్చి హాల్లో ఉన్న నేహ దగ్గరికి వెళ్ళి, నేహ నువ్వు చెప్పింది 100% కరెక్టే. నేనైనా ఆలోచించి ఇక్కడ దాకా రాకుండా ఉండాల్సింది. I'm sorry అని అరుణ గారి వైపు చూసి ఆంటీ మళ్ళీ కలుస్తా అని అక్కడి నుండి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతాడు. అరుణ గారికి అక్కడ జరిగిందంతా చాలా షాక్గా అనిపిస్తుంది. ఆవిడికి అర్థమయ్యేలోపు మీనాక్షి, హర్ష అక్కడ నుండి వెళ్ళిపోతారు. కాసేపటికి ఆవిడ షాక్లో నుండి తేరుకొని అక్కడే నిలబడి ఉన్న నేహాని, ఏం జరిగింది మీనాక్షి, ఎందుకు అంత బాధపడుతూ వెళ్ళింది? హర్ష కూడా ఎందుకు నీకు సారీ చెప్పాడు అని అడుగుతారు. తాను హర్షని ఏమన్నానో మామ్కి తెలిస్తే ఆవిడ ఇంకా ఎక్కువ కోపాడతారు అని చెప్పి నేహ ఏమీ మాట్లాడకుండా అలాగే నిలబడి ఉంటుంది. నేహ ఏం సమాధానం చెప్పకపోయేసరికి అరుణ గారు ఇంకా గట్టిగా ఏం జరిగిందో చెప్తావా లేదా అని గట్టిగా అరుస్తారు. దానితో నేహ భయపడి తాను హర్షాని అన్న మాటలు అన్నీ ఆవిడికి చెప్తుంది. నేహ చెప్పిన సమాధానం విని అరుణ గారికి బాగా కోపం వచ్చి నేహ చెంప మీద గట్టిగా కొడతారు. ఏమన్నావు నువ్వు? చదువుకున్నావు మరియు ఆస్తి ఉందని అన్నావు కదా, అదంతా కూడా హర్ష వాళ్ళ డాడీ దయవల్లే. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఆ కుటుంబమే కారణం. 20 సంవత్సరాల క్రితం మీ నాన్నగారికి ఉద్యోగం లేకపోతే నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఏదైనా చిన్న ఉద్యోగం ఉంటే చూడమని అడిగితే ఉద్యోగం ఎందుకు అని చెప్పి మీ నాన్నగారికి వ్యాపారం పెట్టుకోవడానికి డబ్బు సహాయం చేశారు. ఆ రోజు వాళ్ళు సహాయం చేయబట్టే మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. ఏం చేసినా కూడా మనం వాళ్ళ రుణం తీర్చుకోలేము. తనకు జరిగిన యాక్సిడెంట్ వల్ల తన జీవితంలో అసలు పెళ్లి చేసుకోను అని చెప్పాడు హర్ష. వాళ్ళు చేసిన సహాయానికి కొంచెమైనా రుణం తీరినట్లు ఉంటుంది అని నేను వెళ్ళి మా అమ్మాయిని మీ ఇంటి కోడలుగా చేసుకో మీనాక్షి అని అడిగితే వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
అప్పటికే మీనాక్షి అడుగుతూనే ఉంది నేహ మనస్ఫూర్తిగా ఒప్పుకుందా అని. చూసావు కదా ఆ అబ్బాయి సంస్కారాన్ని, మనకన్నా 1000 రెట్లు ఉన్నత స్థితిలో ఉన్నా సరే నువ్వు అన్ని మాటలు మాట్లాడినా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంతేకాకుండా అతనే తిరిగి వచ్చి నీకు సారీ కూడా చెప్పాడు, తన తప్పు లేకపోయినా. ఒక మనిషి బయటకు ఎలా కనిపిస్తున్నాడు అన్నది ముఖ్యం కాదు, అతని మనసు ముఖ్యం. అతనిలో కాదు లోపం ఉన్నది, అతన్ని మంచి మనసుని సంస్కారాన్ని చూడలేని నీలో ఉంది లోపం. నీకు అన్నీ బాగా ఉన్నా అబ్బాయి దొరకవచ్చు, కానీ ఇంత సంస్కారవంతమైన మంచి మనసు ఉన్న అబ్బాయి మాత్రం ఎక్కడ దొరకడు అని చెప్పి అక్కడి నుండి ఆవిడ కోపంగా లోపలికి వెళ్ళిపోతారు. అరుణ గారి మాటలు విని నేహ అక్కడే కుప్పకూలిపోతుంది. హర్ష మీనాక్షి గారు కూర్చున్న కారు హోటల్ వైపు వెళుతూ ఉంటుంది. నేహ మాటలు వాళ్ళిద్దరి మనసులో భరించలేనంత బాధను నింపేశాయి. దానితో వారి ఇద్దరి మధ్య మాటలు మాయమయ్యాయి. హర్ష తన బాధను కంట్రోల్ చేసుకోగలుగుతున్నాడు, కానీ మీనాక్షి గారి బాధ మనసుని దాటి కన్నీరుగా మారుతుంది. అది చూసి హర్ష డ్రైవర్ కార్ సైడ్ కాపమని, వాటర్ బాటిల్ తీసుకొనిరా అని అతనిని బయటకు పంపుతాడు. ఆ డ్రైవర్ వెళ్ళగానే హర్ష వాళ్ళ మామ్ చేతి మీద చెయ్యి వేసి, mom please control yourself అని ఆవిడికి కర్చీఫ్నిస్తాడు. ఆవిడ హర్ష చేతిని తన చేతిలోకి తీసుకొని, నన్ను క్షమించు హర్ష, నా వల్లే నువ్వు ఈరోజు ఇన్ని మాటలు వినాల్సి వచ్చింది అని ఏడుస్తూ ఉంటారు. హర్ష ఆవిడను దగ్గరికి తీసుకొని, మామ్, నేహ అన్న మాటలకు నేనేం ఫీల్ అవ్వటం లేదు, ఇందులో నేహ తప్పేం లేదు. ఎందుకంటే ఏదో వాళ్ళ మామ్ చెప్పింది అని ఇష్టం లేని పెళ్ళికి ఒప్పుకోకుండా పెళ్ళికి ముందే ధైర్యంగా తన అభిప్రాయాన్ని చెప్పింది. అదే పెళ్ళైన తర్వాత తను ఇబ్బంది పడుతూ ఉంటే అది చూసి మనం ఇంకా ఫీల్ అయ్యేవాళ్ళం. అలా కాకుండా తను ఈరోజు ఇలా మాట్లాడటం వల్ల అందరికీ మంచే జరిగింది. సో నువ్వు ఇంకా బాధపడొద్దు మామ్ అని అంటాడు. హర్ష చెప్పిన దాంట్లో నిజం ఉన్నట్టు అనిపించి ఆవిడ కూడా కొంచెం తేరుకుంటారు. అంత బాధలోనూ అంత పాజిటివ్గా ఆలోచిస్తున్న హర్షని చూస్తే గర్వంగా అనిపిస్తుంది ఆవిడికి ఆ క్షణం. మీనాక్షి గారు, హర్ష, నీ అంతట నువ్వు నా దగ్గరకు వచ్చి నాకు ఈ అమ్మాయి నచ్చింది పెళ్లి చేసుకుంటాను అని తీసుకొచ్చి నాకు చూపించే వరకు ఇంక నేను నీ దగ్గర పెళ్లి ప్రస్తావన తీసుకురాను అని నీకు మాట ఇస్తున్నాను అని అంటారు. ఆ మాట విని హర్ష నిజంగానా అని అంటాడు. మీనాక్షి గారు, నిజమే, ఇన్ని రోజులు నువ్వు చెప్తున్నా నేను వినకుండా నిన్ను ఏదో విధంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నాను, ఇంకా పెట్టను. మీ నాన్నగారు కూడా చెప్తూనే ఉండేవారు, టైం వచ్చినప్పుడు దానంతటా అదే జరుగుతుంది, నువ్వు హర్షాన్ని ఇబ్బంది పెట్టొద్దు అని. కానీ నేను వినకుండా మీ ఇద్దరిని ఇన్ని రోజులు ఇబ్బంది పెడుతూ వచ్చాను అని అంటారు. హర్ష, మామ్, నువ్వు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు, ఇబ్బంది పెట్టావు కూడా. కాకపోతే నాకు కొంచెం టైం కావాలి అంతే అని అంటాడు. మీనాక్షి గారు తప్పకుండా నీకు కావాల్సినంత టైం తీసుకో, ఇంకా నీ ఇష్టం అని అంటారు. హర్ష అయితే నేను నేహాకి తప్పకుండా thanks చెప్పాలి, ఈరోజు నాకు ఇంత పెద్ద హెల్ప్ చేసినందుకు అని అంటాడు. హర్ష మాటలకి మీనాక్షి గారు కూడా నవ్వుకుంటారు. ఈ లోపల డ్రైవర్ వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. వాళ్ళ హోటల్ బీచ్ రోడ్లో ఉంటుంది. దాంతో హర్ష, మామ్ నేను కాసేపు బీచ్లో కూర్చొని వస్తాను అని అంటాడు. మీనాక్షి గారు నేను కూడా రానా అని అడుగుదామని అనుకుంటారు. కానీ హర్షకి ఇప్పుడు కొంచెం ప్రైవసీ ఇవ్వటం కరెక్ట్ అనిపించి ఓకే హర్ష అని అంటారు. హర్ష కార్ దిగి బీచ్ వైపు నడుస్తూ ఉంటాడు. మీనాక్షి గారు హర్ష వైపు చూస్తూ హర్ష మనసును అర్థం చేసుకొని తనని మనస్ఫూర్తిగా అంగీకరించే అమ్మాయి హర్ష జీవితంలోకి వచ్చేలా చూడు దేవుడా అని మనసులో కోరుకుంటారు. సాయంకాలం 4:30 అవ్వటం, ఇంకా కాస్త ఎండగా ఉండటంతో బీచ్లోకి క్రౌడ్ చాలా తక్కువగా ఉంటుంది. హర్ష అక్కడే ఉన్న ఒక బెంచ్ పైన కూర్చుంటాడు. నేహ మాట్లాడిన మాటలన్నీ నిజాలే అయినా అవి హర్షకి బాధను కలిగిస్తూ ఉంటాయి. వాళ్ళ మామ్ బాధని పోగొట్టడానికి ఏదో చెప్పాడు కానీ అవి ఏవీ తన బాధని తగ్గించటం లేదు. ఒక్కోసారి నిజాలు చేదుగా ఉంటాయని అంటూ ఉంటారు, బహుశా అందుకేనేమో అని అనుకుంటూ ఉంటాడు. 3 సంవత్సరాల క్రితం తన లైఫ్ని ఇప్పటి తన లైఫ్ని కంపేర్ చేసుకుంటూ అందరిలాగా నేను కూడా లైఫ్ని చాలా ఎంజాయ్ చేసేవాడిని. కానీ ఇప్పుడు నా ఫ్రెండ్స్ని కలిసిన వాళ్ళు నా వైపు చూసే జాలి చూపులు చూస్తూ ఉంటే అసలు ఎవరిని కలవాలని కూడా నాకు అనిపించటం లేదు. అందుకే అందరినీ కలవటం కూడా మానేశాను. అయినా ఈరోజు అలాంటి మాటలు అలాంటి చూపులు మళ్ళీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు దేవుడా నాకు ఇంత పెద్ద శిక్ష వేశావు అని అనుకుంటూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే దొంగ దొంగ పట్టుకోండి అని ఒక అమ్మాయి అరుస్తూ కొంచెం దూరం నుండి పరిగెడుతూ వస్తూ ఉంటుంది. హర్ష ముందుగానే ఆ దొంగ పరిగెడుతూ ఉంటాడు. హర్ష దొంగని పట్టుకుందాము అని అనుకున్నా పరిగెత్తలేక ఏం చేయాలో తెలియక అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అమ్మాయి పరిగెడుతూ వచ్చి హర్ష దగ్గర ఆగి హర్ష వైపు చూసి, ఏంటి సార్ ఆ దొంగ పారిపోతూ ఉంటే అలా చూస్తూ ఉన్నారు పట్టుకోకుండా అని అంటుంది. హర్ష ఏదో చెప్పబోతూ ఉంటాడు. ఈలోపు అమ్మాయి మీ దగ్గర ఇంత మంచి అవకాశం ఉంచుకొని కూడా చూస్తూ కూర్చున్నారా అని చెప్పి వెంటనే హర్ష పక్కన ఉన్న ఆ సన్నటి హ్యాండ్ స్టిక్ తీసుకొని బలంగా ఆ దొంగ మీదకు విసురుతుంది. ఆ స్టిక్ ఆ దొంగ తలకు తగలడంతో ఆ దొంగ కింద పడిపోతాడు. వెంటనే ఈ అమ్మాయి వెనకాల పరిగెడుతున్న అమ్మాయి ఫ్రెండ్ ఇద్దరు ఆ దొంగ దగ్గరికి వెళ్ళి వాడికి ఇంకో 4 తగిలిచ్చి వాళ్ళ బ్యాగ్ తీసుకొని వస్తారు.
జయ, చాలా thanks Chaitra, ఈరోజు నువ్వు లేకపోతే ఫీజు కట్టడానికి ఎంతో కష్టపడి దాచుకున్న మనీ మొత్తం ఆ దొంగ తీసుకొని పోయేవాడు. చాలా thanks అని అంటుంది. చైత్ర, మనం కష్టపడి సంపాదించింది ఎప్పుడు కూడా మనల్ని విడిచి వెళ్ళదు. అయినా కాపాడింది నేనే అయినా నాకు హెల్ప్ చేసింది మాత్రం ఈ స్టిక్ అని అంటుంది. జయ, అవును ఇంతకీ ఇది ఎక్కడిది అని అంటుంది. చైత్ర, చూసావా, బ్యాగ్ దొరికిన సంతోషంలో స్టిక్ ఇవ్వడమే మర్చిపోయా. ఈ స్టిక్ అక్కడ కూర్చున్నాడు చూడు అతనిది అని హర్ష వైపు చూపించి పద వెళ్ళి విద్దాము అని అంటుంది. హర్షకి ఆ అమ్మాయి మాటలు, ఆ అమ్మాయి స్టిక్తో ఆ దొంగని కొట్టడం అంతా షాకింగ్గా అనిపిస్తుంది. చైత్ర హర్ష దగ్గరకు వచ్చి స్టిక్ ఇస్తుంది. హర్ష తీసుకొని లేచి నిలబడతాడు. చాలా thanks మీకు, ఈరోజు మీ వల్లే మా మనీ మాకు దొరికాయి అని. ఆ ఒక్క నిమిషం thanks మీకు కాదు మీ స్టిక్కి చెప్పాలి. ఎందుకంటే మీ స్టిక్ వల్లే మేము ఆ దొంగని పట్టుకోగలిగాము. సో thanks మీ స్టిక్కి అని అంటుంది. హర్షకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నేహ మాటలకి ఈ అమ్మాయి మాటలకు ఎంత తేడా ఉంది. నేహ ఏమో ఈ స్టిక్ నాతో ఉండటం వల్ల నాకు వాల్యూ లేనట్టు మాట్లాడింది. కానీ ఈ అమ్మాయి ఈ స్టిక్ నాతో ఉండటం వల్ల నాకు వాల్యూ ఇచ్చి మాట్లాడుతుంది. హర్ష ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉండటంతో చైత్ర చూసి, ఏంటి thanks మీకు కాదు అన్నానని ఫీల్ అవుతున్నారా? ఊరికే అన్నా, ఈ స్టిక్ మీది కాబట్టి హాఫ్ thanks మీకు, హాఫ్ thanks మీ స్టిక్కి, ఓకే అని అంటుంది. హర్ష ఆ అమ్మాయి మాటలకి చిన్నగా నవ్వుతాడు. హర్షకి చైత్ర మాటలు, చైత్ర ఆలోచించే విధానం బాగా నచ్చుతాయి. వెంటనే మీ పేరు అని అడుగుదాం అనుకునే లోపే చైత్ర ఓకే బాయ్ సార్ అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. హర్ష చైత్ర వెళ్ళిన వైపే చూస్తూ తన మాటలతో నా బాధను ఒక్క నిమిషంలో దూరం చేసిన ఆ అమ్మాయికి కనీసం thanks అయినా చెప్తే బాగుండు, ఒక్కసారి వెనక్కి తిరిగి వస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళిన చైత్ర ఆగి, చైత్ర జయ ఒక్క నిమిషం అని చెప్పి వెనక్కి తిరిగి హర్ష దగ్గరకు వస్తూ ఉంటుంది. చైత్ర వెనక్కి తిరిగి తన దగ్గరకు వస్తూ ఉండటం చూసిన హర్షకి సంతోషంగా అనిపించి తనకి thanks చెప్పాలి, ఇంకా తన పేరేంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. చైత్ర హర్ష దగ్గరికి వచ్చి, మీకు ఇందాక ఒకటి చెప్పడం మర్చిపోయాను అని అంటుంది. హర్ష ఏంటి అన్నట్టు చూస్తాడు. చైత్ర, మీరు అచ్చు సినిమా హీరోలాగా హ్యాండ్సమ్గా ఉన్నారు అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి పరిగెడుతూ వెళ్ళిపోతుంది. చైత్ర మాటలు హర్ష మనసులోని బాధను దూరం చేసి ఆశ్చర్యం, ఆనందం ఒకేసారి కలగలిసిన చిరునవ్వు హర్ష పెదవులను పలకరించేలాగా చేస్తాయి. జయ, చైత్ర మళ్ళీ వెనక్కి వెళ్ళి ఏం చెప్పొచ్చావు అని అంటుంది. చైత్ర, మీరు అచ్చు సినిమా హీరోలాగా ఉన్నారు అని చెప్పి వచ్చాను అని అంటుంది. చైత్ర, ఏ నీకు అలా కనిపించలేదా అని అంటుంది. జయ, అనిపించారు, కానీ నీ మాటలు పట్టుకొని రేపు అతను నిన్ను ఏడిపిస్తే అని అంటుంది. ఆ ఛాన్స్ ఏమీ లేదు, మేము మళ్ళీ కలుస్తామేంటి, నేను రేపు ఊరు వెళ్ళిపోతున్నా కదా అని అంటుంది.
హర్ష చైత్ర వెళ్ళాక బీచ్ చుట్టూ చూస్తూ ఉంటాడు. అక్కడ చాలామంది చిన్న చిన్న బల్లపైన ఏవేవో అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళను చూసి వాళ్ళందరూ కూడా ఎండైనా వానైనా అలాగే నిలబడి ఎలాంటి ఫెసిలిటీస్ లేని ఆ ప్లేస్లో ఎంతో కష్టపడుతున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ కష్టాన్ని ఏమాత్రం కనిపించనీయకుండా తమ దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరిని ఎంతో గౌరవంగా చిరునవ్వుతో పలకరిస్తూ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళ మొహంలో కనిపించే ఆ ప్రశాంతతకు కారణం వాళ్ళు వాళ్ళు చేస్తున్న పనిని ప్రేమిస్తున్నారు మరియు వాళ్లకు ఉన్న దాంతోనే తృప్తి పడుతున్నారు. అందుకే అక్కడ ఉన్న అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ నేను ఇంత చదువు చదివి ఆస్తి ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే పేరెంట్స్ అన్నీ ఉన్నా కూడా నాకు ఉన్న ఈ చిన్న లోపాన్ని చూస్తూ రోజు బాధపడుతున్నా. నిజానికి ఇక్కడ నా చుట్టూ ఉన్న వాళ్ళ కష్టంతో పోలిస్తే నాది ఒక కష్టమే కాదు. అయినా సరే నేను అనవసరంగా బాధపడుతున్నాను. ఆ అమ్మాయికి కరెక్ట్గా చెప్పింది. మన దగ్గర లేని దాని గురించి ఆలోచిస్తూ మన దగ్గర ఉన్న వాటిని నిర్లక్ష్యం చేస్తున్నాము. నువ్వు ఎవరో నాకు తెలీదు, కానీ ఈరోజు నువ్వు నా ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేశావు. నా జీవితాన్ని నాకు కొత్తగా పరిచయం చేశావు. చాలా thanks. నువ్వు ఎదురుగా ఉన్నప్పుడు నీకు thanks చెప్పాలి అనుకున్నా, కానీ చెప్పలేకపోయాను. కానీ మనం మళ్ళీ కలిసే అవకాశం వస్తే మాత్రం నేను నీకు తప్పకుండా thanks చెప్తా అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు హర్ష అని పిలుపు వినపడటంతో హర్ష వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళ డాడీని చూసి షాక్ అవుతాడు హర్ష. డాడ్, మీరు ఇక్కడ ఎలా అని అంటాడు సుదర్శన్ గారు. హర్ష, are you okay అని అంటారు. హర్ష, I'm okay, but మీకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా అని అంటాడు. సుదర్శన్ గారు ఏమీ మాట్లాడరు. హర్ష, మామ్ మీకు కాల్ చేసి అంతా చెప్పి ఉంటుంది. దానితో మీరు మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని ఇమీడియట్గా ఫ్లైట్కి ఇక్కడికి వచ్చేసారా? What is this dad? Sudarshan గారు, హర్ష, నీకన్నా నాకు ఏది ఇంపార్టెంట్ కాదు. Harsha, I know dad, but అని హర్ష వాళ్ళ డాడీ హగ్ చేసుకొని, ఓకే డాడ్ పదండి, నాకు చాలా ఆకలిగా ఉంది, మామ్తో కలిసి మనం ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళ్దాం అని అంటాడు. హర్ష ఏమీ జరగనట్టు నార్మల్గా మాట్లాడుతూ ఉండటం, ఇంకా చెప్పాలి అంటే రోజు కన్నా హర్ష ఇంకా హ్యాపీగా ఉండటం చూసి ఆయన ఆశ్చర్యపోతారు. హర్షని అలా చూసి ఇప్పుడు నేహ టాపిక్ తీసుకురావటం కరెక్ట్ కాదు అనిపించి, షూర్ హర్ష, నేను డ్రైవర్కి కాల్ చేసి మామ్ని తీసుకొని రమ్మని చెప్తా అని అంటారు. అలా ముగ్గురు రెస్టారెంట్కి డిన్నర్ చేయటానికి వెళ్తారు. రెస్టారెంట్లో హర్ష తనే వాళ్ళ మామ్ డాడీకి సర్వ్ చేస్తూ జోక్స్ వేస్తూ చాలా హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ మామ్ డాడ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ రోజు లేట్ అవటంతో ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వెళ్దామని డిసైడ్ అయ్యి డిన్నర్ అయ్యాక ముగ్గురు హోటల్కి వెళ్తారు. హోటల్లో మీనాక్షి గారు, సుదర్శన్ గారు ఫ్రెష్ అయ్యి హర్ష దగ్గరికి వచ్చేటప్పటికి హర్ష నిద్రపోతూ ఉంటాడు. హర్ష అంత తొందరగా నిద్రపోవటంతో మీనాక్షి గారు హర్షకి బ్లాంకెట్ కప్పి బయట బాల్కనీలోకి వచ్చి నిలబడతారు. అప్పుడే అక్కడికి వచ్చిన సుదర్శ్ గారిని చూసి, హర్ష ఇంత ప్రశాంతంగా పడుకొని చాలా రోజులైంది కదండి.
అని అంటారు. అవును మీనాక్షి, ఈరోజు నా మనసుకు చాలా హాయిగా ఉంది. ఈరోజు రెస్టారెంట్లో హర్షని చూస్తే 3 సంవత్సరాల క్రితం హర్ష గుర్తుకు వచ్చాడు. ఇదివరకు ఇలాగే ఎంతో జోవియల్గా హ్యాపీగా నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు. మళ్ళీ అలాంటి హర్షని ఈరోజు చూశాను అని అంటారు. మీనాక్షి గారు, అవునండి, నాకు కూడా ఈరోజు మన హర్ష పాత హర్షలాగా కనిపించాడు. కానీ నాకెందుకో అనుమానంగా ఉంది, వాడు మన కోసం తన బాధను మనసులో దాచుకొని పైకి సంతోషంగా ఉంటున్నాడేమో, మనం బాధపడతామని అంటారు. సుదర్శన్ గారు, నిజానికి హర్ష ఇన్ని రోజులు అలా బాధను మనసులో దాచి పైకి సంతోషంగా ఉన్నట్టు నటించాడు మన కోసం. కానీ ఈరోజు హర్ష నటించటం లేదు, ఎందుకో తెలియలేదు. తను చాలా రిలీఫ్గా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తున్నాడు, ఏదో ఒక మ్యాజిక్ జరిగినట్టు అని అంటారు. మీనాక్షి గారు, ఈరోజు జరిగిన దానికి నన్ను క్షమించండి అని అంటారు. సుదర్శన్ గారు, ఇందులో నీ తప్పేముంది, ఏదేమైనా హర్ష హ్యాపీగా ఉన్నాడు, ఇక్కడికి రావటం మంచిదే అయ్యింది, నువ్వు కూడా ఇంకా నేహ టాపిక్ వాడి దగ్గర తీసుకురాకు అని అంటారు. సరేనండి అని అంటారు మీనాక్షి గారు. నెక్స్ట్ డే వాళ్ళు హైదరాబాద్ బయలుదేరి వస్తారు. ఆఫ్టర్ 1 మంత్ హర్ష ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. మీనాక్షి గారు, హర్ష ఈరోజు పూజ ఉంది, నువ్వు ఆఫీస్కి ఆఫ్టర్నూన్ నుండి వెళ్దువు గాని అని అంటారు. హర్ష, మామ్ నేనెందుకు పూజకి, నువ్వే కదా పూజ చేసుకునేది అని అంటాడు. మీనాక్షి గారు, అవును నేనే పూజ చేసేది, కానీ నీకోసమే కదా నేను చేసేది, సో నువ్వు తప్పకుండా ఉండాలి ప్లీజ్ నా కోసం అని అంటారు. హర్ష, సరే మామ్ నీ ఇష్టం అని అంటాడు. ఆవిడ రూమ్లో నుండి వెళ్ళగానే, ఏంటో మామ్ నా కోసం పూజలు వ్రతాలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, అసలు వీటన్నిటి వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా అని అనుకుంటూ ఉంటాడు. హర్ష పూజ అయ్యాక ఆఫ్టర్నూన్ ఆఫీస్కి కార్లో స్టార్ట్ అవుతాడు. కానీ కొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడ రోడ్డు పైన వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని బోర్డు పెట్టడంతో శేఖర్ లెఫ్ట్ తీసుకుంటాడు. అది చూసి హర్ష, ఈ వే చాలా లాంగ్ డిస్టెన్స్ అవుతుంది కదా ఆఫీస్కి, అండ్ ఈ రోడ్డు కూడా అంత బాగోదు, ఈరోజు అన్నీ ఇలాగే జరుగుతున్నాయి అని అనుకుంటూ ఉంటాడు హర్ష. వాచ్ చూసుకొని కారు విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటాడు. కొంచెం దూరంలో ఒక అమ్మాయి కార్ లిఫ్ట్ అడుగుతూ ఉంటుంది. హర్ష అమ్మాయిని చూసి, ఓ my God, ఈ అమ్మాయి వైజాగ్లో చూసిన అమ్మాయిలా ఉందేంటి, తను ఇక్కడ ఎలా, ఇది కలా నిజమా అని అనుకుంటూ విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటాడు. ఆ లిఫ్ట్ అడిగింది చైత్ర కార్ స్లోగా చైత్ర ముందు నుండి వెళ్తూ ఉండటంతో చైత్ర కూడా హర్షని చూస్తుంది. హర్ష కార్ని స్టాప్ అని చెప్పకపోవటంతో కార్ చైత్రని క్రాస్ చేసి కొంచెం ముందుకు వెళుతూ ఉంటుంది. వెంటనే Harsha, Shekhar stop the car అని అంటాడు. అక్కడ ఉన్న చైత్ర హర్షని చూసి, వామ్మో ఇతను వైజాగ్లో కనిపించిన అతను కదా, ఇక్కడున్నాడు ఏంటి అని అనుకుంటూ కొంచెం దూరంలో కారు ఆగి ఉండటంతో, అయ్యో నా కోసం లిఫ్ట్ ఇవ్వటానికి కారు కూడా ఆపాడు, ఆ రోజు తిన్నగా ఉండక హీరోలాగా ఉన్నారు అది ఇది అని చెప్పి మాట్లాడాను. ఇప్పుడు కానీ నేను వెళ్ళి కారు ఎక్కితే ఇంక నా పని అంతే. ఒక పక్క నేనేమో ఎగ్జామ్కి టైం అవుతుంది. దేవుడా ప్లీజ్ నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని అనుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఒక ఆటో అబ్బాయి వచ్చి చైత్ర ముందు ఆగి మేడం ఆటో కావాలా అని అడుగుతాడు. చైత్ర వెంటనే thanks God అని వెంటనే ఆటో ఎక్కుతుంది. ఇదంతా కార్ మిర్రర్లో నుండి చూస్తున్న శేఖర్, సార్ ఆ అమ్మాయి మనల్ని లిఫ్ట్ అడిగింది, మీరు కారు ఆపినా ఎక్కకుండా ఆటో ఎక్కింది సార్ అని అంటాడు. హర్షకి చైత్ర కారు ఎందుకు ఎక్కలేదో తెలుసు కాబట్టి it's okay Shekhar, ఆ ఆటోని ఫాలో అవ్వు అని అంటాడు. కరెక్ట్గా కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఆటో ఆగిపోతుంది. దాంతో చైత్ర గుండె ఆగినంత పని అవుతుంది. చైత్ర భయ్యా ఏమైంది అని అడుగుతుంది. ఏమో మేడం చూడాలి అని ఆటో డ్రైవర్ ఆటో దిగి చెక్ చేస్తూ ఉంటాడు. చైత్ర మనసులో నీకు ఇలాగే అవ్వాలి పాపం, అతను లిఫ్ట్ ఇవ్వటానికి కారు ఆపితే ఎక్కకుండా షో చేశావు, ఇప్పుడు చూడు ఏమైందో, నీకు ఇలాగే అవ్వాలి, ఈరోజు నువ్వు ఎగ్జామ్ రాసినట్లే అని అనుకుంటూ ఆటో దిగుతుంది. ఇదంతా కొంచెం దూరంలో నుండి కారులోనే ఉండి చూస్తున్న హర్ష, శేఖర్ ఇప్పుడు వెళ్ళి అమ్మాయి ముందు కారాపు, ఇప్పుడు ఎక్కుతుంది అని అంటాడు. హర్ష మాటలకి శేఖర్ కూడా నవ్వుతూ ఉంటాడు.